ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు రెండు సంవత్సరాల కోరిక అనేది తీరుతుంది. రహస్యంగా ఈ వీడియోను చూడండి. ఎటువంటి ఆ రెండు సంవత్సరాల మీ కోరిక అనేది తీరుతుంది. ఇక మిథున రాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మిగిలిన అంశాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిహారాలు చేయబడును.
ఇక వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, వశీకరణ, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి.
అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది.
సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక మిథున రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు.
గురువు గారి mobile number nine three nine eight six nine six nine five zero. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారం పొందండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వృషభ రాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు.
అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎప్పుడూ కూడా సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తుంటారు.
అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు.
అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు.
కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది.
అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగు వేసి విజయాలను సాధిస్తూ ఉంటారు.
మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు.
అలాగే ఎటువంటి పరిస్థితులు ఉన్నా కానీ చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ మిథున రాశి వ్యక్తులు అధికంగా ఉంటుంది.
అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదులుకోలేరు.
ఇక ఈ చురుకు స్వభావం కారణంగా వీరు అనేది నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు.
క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలని తపనను కూడా కలిగి ఉంటారు.
అయితే కొన్ని సందర్భాల్లో ఈ వృషభ రాశి వ్యక్తులు నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు జరిపి నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదహారవ తారీఖు బుధవారం రోజున దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు చూస్తే గనక రెండు సంవత్సరాల కోరిక అనేది తీరుతుంది.
కాబట్టి మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరపాలి అనుకున్నా, ఏవైనా ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా నమ్మకం లేని వ్యక్తుల జోలికి అస్సలు వెళ్ళకూడదు.
ఈ అవకాశం రెండు సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం వెతుక్కుంటూ రాబోతుంది.
ఒకవేళ వెళ్ళారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు.
కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది.
కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి.
నిజాయితీ లేని వ్యక్తులతో అస్సలు సహవాసం చేయకండి. ఒకవేళ మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి.
చాలా కారణంగా మీ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ఎదురు చూస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు.
అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది.
ఇది వరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈరోజు మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి.
ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చడం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో మెలకువలు నేర్చుకునే ఒక అవకాశం అయితే వస్తుంది.
అలాగే మిథున రాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కళ్ళు కంటున్నారో మీ యొక్క కలలు అయితే రిసీవ్ చేసుకునే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులైతే ఈరోజు అనేది దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు.
వినియోగదారుల నుండి మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి మీకు ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. వారు చాలా పాజిటివ్గా మాట్లాడతారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనేది చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలంగా దాన ధర్మాలు చేయాలి అనుకుంటున్నారు.
చాలా కాలంగా విదేశాలకు వెళ్ళి అనేది మీ యొక్క బలమైన కోరిక, ఆ కోరిక నెరవేరడం లేదని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి మీరు నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం ఏర్పడింది.
కానీ దానికి సంబంధించి మీరు క్లారిటీగా లేరు. అటువంటి వ్యక్తులు ఈరోజు దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. అంటే ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలకి దాన ధర్మాలు చేయాలి అని, అవసరమైనటువంటి వస్తువులు కొనిపించాలని, వారికి ఒక పూట కానీ రెండు పూటలు కానీ భోజనం తినిపించాలని, ఈ విధంగా ఒక క్లారిటీగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
దీని కారణంగా మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ అనేది లేకుండా పోయింది. దీని కారణంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు.
అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఆర్థికపరమైన సమస్యను ఎదుర్కొంటున్నారో ఈరోజు దానికి సంబంధించి మీరు పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి.
అటువంటి వారికి మీ యొక్క జీవితంలో మీ యొక్క మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఇక మీరు విదేశాలకు వెళ్ళడానికి మీకు మార్గం సుగమం చెందబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు.
అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది.
మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించిన శుభవార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు.
జాగ్రత్త పడండి. అంటే ఒకరికి సహాయం చేయడం మంచిది, అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు అనే విషయాన్ని గమనించి మీరు అడుగు ముందుకు వేయడం చాలా ఉత్తమం.
అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది.
అలాగే వృషభ రాశి వారు పోలీసులతో వాగ్వాదానికి దిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది.
శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువను హనుమానునికి సమర్పించండి.
ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం మీకు అత్యంత ప్రమాదకరం.
మీ స్తోమత మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు.
అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ప్రమాదాలను కొని తెచ్చుకునేవారు అవుతారు.
శని సూత్రం పారాయణం చేయండి.
కాబట్టి ఈ అంశంలో కూడా వృషభ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అలాగే శనిదేవునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ మహా నువ్వుల మహాత్మ నూనెను కానీ దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు.
ఈ విధంగా ఊహించని కొన్ని పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి.
సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ్యంగా రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల తర్వాత ఒక వ్యక్తితో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.
జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.